జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఈరోజైతే నేను మీకు ఇప్పుడు చూపిస్తుంది అన్నదాన కార్యక్రమం అండి. చక్కెర పొంగలి, పులిహార, టమాటా పచ్చడి, వంకాయ బఠానీ కర్రీ, సాంబారు, ఇంకా వేడి వేడి రైస్, ఇంకా పెరుగు, సాంబారు ఇవన్నీ అనమాట. ఎవ్రీ మంత్ కూడా మృదులాల మావయ్య గారు, అత్తయ్య గారు వాళ్ళు ఇలాగే అన్నదానం చేస్తారండి. ప్రతి మంత్ కూడా ఫస్ట్ వీక్లో ఇట్లా అన్నదానం చేస్తారు. ఈ ఇప్పుడైతే తొలి ఏకాదశి వచ్చిందండి. నిన్న తొలి ఏకాదశి కదండి. తొలి ఏకాదశి రోజు పెట్టుకున్నారనమాట. నేను కూడా వెళ్ళాను. ఇలా వెళ్ళి చక్కగా ఇలా వడ్డించడం అది కూడా నాకు బాగా ఇష్టం అండి. ఇలా అన్నదానం ప్రతి ఒక్కళ్ళు వీలున్న వాళ్ళు ఖచ్చితంగా ఏదైనా సందర్భాన్ని బట్టి పుట్టినరోజులకి అలా అలాంటప్పుడు ఇలా అన్నదానం పెట్టుకుంటే చాలా మంచిది కదండి. వాళ్ళ భోజనం చేసి వాళ్ళ మనసులో ఆశీర్వదించినా అది మనకే చెందుతుంది కదా. కానీ వీళ్ళు ఇలా కాకుండా అకేషన్లే కాకుండా ఎప్పుడు కూడా ప్రతి మంత్ కూడా ఇలాగే భోజనాలు అయితే ఏర్పాటు చేస్తారండి మృదులాల మావయ్య గారు వాళ్ళని. నాకైతే భలే నచ్చుతుంది. వీళ్ళు ప్రతి మంత్ అసలు ఎప్పుడు గ్యాప్ ఇవ్వలేదండి. ప్రతి మంత్ కూడా ఇలా అన్నదానం అయితే చేస్తారు. ఇలా అన్నదానం గంట గంటన్నరలో వచ్చి జనాలందరూ పూర్తి చేసేస్తారండి. భోజనాలు అయితే చక్కగా అయిపోతాయి, ఖాళీ అయిపోతాయి అన్నమాట. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా లేవు అని కూడా చెప్తాము, ఎందుకంటే అంత బాగా వస్తారండి జనాలు. చాలా బాగా కుదురుతాయి వంటలు కూడా. ఎవ్రీ మంత్ ఇలాగే చేస్తారనమాట. నాకైతే దేవుణ్ణి ఒకటే అనుకుంటాను, ప్రతి మంత్ కూడా ఇల్లు ఇలాగే ఇంత బాగానే ఎప్పుడు అన్నదానం చేయాలని నేనైతే కోరుకుంటున్నానండి. ఇంకా మా మనవరాలు చూసారండి, జ అవి గరిట్లు అవి లాగేసుకుని ఆ అమ్మాయి వడ్డిచ్చేస్తుందట. ఇంకా అందరి దగ్గర చేతుల్లోనే ఇంకా తన్వితాయే ఉందన్నమాట. ఈ వీడియో నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి.